Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము ఒకటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను అనగా నమ్మకత్వమును చూచి నాకు ప్రతిఫలము దయచేయును. దావీదుయొక్క నమ్మకత్వము, డేవిడ్స్ ఫెయిత్ఫుల్నెస్. ఈ వచనములో దావీదు యొక్క గొప్ప గుణాలు మరియు విశ్వాసం యొక్క లోతైన విషయాలను మనము చూద్దాము. మొదటగా దేవుని అభిషక్తునికి భయపడటం. దావీదు సౌలును చంపలేదు, ఎందుకంటే సౌలు యెహోవా చేత అభిషేకము నొందినవాడు, అంటే దేవుడే సౌలును రాజుగా నియమించాడు. సౌలు దుర్మార్గుడైనప్పటికీ అతనికి శిక్ష విధించే అధికారము తనకు లేదని, అది కేవలము దేవునికే ఉందని దావీదు నమ్మాడు. మానవ అధికారాలను దేవుడే నియమిస్తాడని, వారికి హాని చేయడము దేవుని చిత్తానికి విరుద్ధమని ఈ వచనం సూచిస్తా ఉంది. రెండవదిగా చూస్తే నీతి మరియు విశ్వాస్యత అనగా నమ్మకత్వము. దావీదు తన నీతిని సరైన పనులు చేయడము మరి విశ్వాస్యతను అనగా నమ్మకత్వంగా ఉండటము ప్రదర్శించాడు. తనకు అవకాశం ఉన్నప్పటికీ అతను తన శత్రువును చంపాలనే ప్రతీకార ఆలోచనకు లొంగలేదు. సౌలు అతన్ని చంపాలని చూస్తున్నప్పటికీ దావీదు సౌలు పట్ల తన బాధ్యతను నెరవేర్చాడు. మూడవది ప్రతిఫలము దేవుని నుండి. ఆయన నా నీతిని నా విశ్వాసతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. దావీదు తన న్యాయాన్ని తానే చేతుల్లోకి తీసుకోలేదు. బదులుగా దేవుడు న్యాయవంతుడని మరియు సరైన సమయంలో సరైన తీర్పిస్తాడని అతను పూర్తిగా నమ్మాడు. దేవుడు తన నమ్మకమైన సేవకులకు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడనే బలమైన విశ్వాసము ఈ యొక్క వచనములో మనకు కనిపిస్తా ఉంది. ఈ ఇరవై మూడవ వచనం మనం చూస్తే ప్రతీకారాన్ని విడనాడి దేవుని సార్వభౌమ అధికారముపై అనగా అన్నిటి మీద అధికారము కలిగిన ప్రభువునందు నమ్మకం ఉంచడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తా ఉంది. మనకు అన్యాయం జరిగినప్పుడు కూడా దేవుని చిత్తానికి లోబడి నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తే దేవుడు మన తరపున పోరాడి ప్రతిఫలం ఇస్తాడనే సందేశాన్ని ఈ యొక్క వచనం మనకు తెలియచేస్తా ఉంది. అభిషేకింపబడిన వారిపై చేయవేయకము అని ప్రభు చెప్పిన మాటను అలాగే నెరవేర్చుటకు దావీదు నమ్మకస్తుడై ఉండెను. ఇక్కడ సౌలు రాజుగా అభిషేకింపబడిన వాడు అయితే ప్రభు యొక్క మాటకు లోబడనందున ప్రభు చే తునీకరింపబడెను. ప్రభువు సౌలు యొక్క సింహాసనమును తీసి దావీదునకిచ్చుటకు సంకల్పించెను. అయినను దావీదునకు సౌలుపై ఒక గౌరవమును మర్యాదయు ఉండెను. అయితే సౌలు దావీదును వేటాడుచు తరుముచూ వెళ్ళెను. దావీదు కొండలలోను గుహలలోను దాగుకొనినను సౌలు తన సైనికులతో దావీదును వెదకి పట్టుకొనున్నట్లు ప్రయత్నించుచూ ఉండెను. అయితే ఒక దినమున సౌలు నిద్రించుచున్నప్పుడు దావీదు ఎవరికీ తెలియకుండా సౌలు చెంతకు వచ్చెను. నిద్రించుచున్న సౌలు వద్దనున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకుని పోయెను. అయితే సౌలును చంపలేదు. సౌలును చంపుటకు తలంచిన అబీషైను చూస్తాడు. అక్కడ ఒకటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూస్తే సౌలు చంపాలని అబీషై చూస్తాడు. కానీ అబీషైను చూసి దావీదు అంటాడు, యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపి నిర్దోషియగుట ఎవనికి సాధ్యము? You can slay and stand firm against the Lord's anointed. ఇక్కడ మనం చూస్తే దేవుని చేత అభిషేకింపబడిన వాణ్ణి చంపి ఆయన ఎదుట నిర్దోషిగా ఉండుట ఎవరికి సాధ్యమంటా ఉన్నాడు. అవునండి, ప్రభు దావీదు యొక్క నమ్మకత్వమును చూచెను, దావీదును ఆశీర్వదించుటకు సంకల్పించెను. దావీదు రాను రాను వర్ధిల్లెను. తగిన కాలమునందు సౌలు యొక్క రాజ్యభారమును స్వతంత్రించుకొనెను. దావీదు యొక్క నమ్మకత్వమును మనకు ఉండినట్లయితే అది ఎంతటి ఆశీర్వాదముగా ఉండునండి. దావీదు యొక్క నమ్మకత్వమే అతని ఆశీర్వదించింది. కాబట్టి మనం చూస్తే ప్రభు వలన ఏర్ ఏర్పరచుకుని దాసులకు విరోధముగా ఎన్నడూను మాట్లాడకుడి. ఎందుకంటే ప్రభువే ఏర్పరచుకున్నాడు కాబట్టి వారికి విరోధముగా ఎవ్వరు కూడా మాట్లాడుకుడి, చేతులను ఎత్తకుడి. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూస్తే, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? వారిని నీతిమంతులుగా తీర్చు వాడు దేవుడే. చూడండి, ప్రభువుపై ప్రేమ గలవారు అభిషేకము చేయబడిన దేవుని యొక్క దాసులపై తప్పులను కనుగొనుటకు తొందరపడరు. అవునండి, ఎవరైతే ప్రభువును ప్రేమిస్తారో వారు అభిషేకించిన తన దాసుల మీద ఎటువంటి తప్పులు మోపడానికి కూడా వారు ముందుండరండి. వారి యొక్క ఔన్నత్యమును కొనియాడతారు. ఆ దాసుల యొక్క ఔన్నత్యను, వారి యొక్క తప్పిదములను చూచినప్పుడు వారిని అవమానపరచకుండా ప్రభు యొక్క సన్నిధిలో మోకరించి వారికై కన్నీటితోనూ భారముతోనూ ప్రార్థిస్తారండి ప్రభువును ప్రేమించేవారు. దావీదునకు గల నమ్మకత్వం ఎంతటి అమోఘమైనది! దావీదు యొక్క నమ్మకత్వమును సొలొమోను చూచెను. అందుచేతనే సొలొమోను ప్రార్థించుచున్నాడు. మనము ఒకటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఆరులో మనం చూస్తే, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును అనగా నమ్మకత్వమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడే ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు అని మనవి చేశాడండి. దేవుని బిడ్డలారా, ప్రభువునకు నమ్మకస్తులైన వారిగా ఉండుడి. అభిషేకింపబడిన వారిపై తప్పులను కనుగొనే స్వభావమును మీ వద్ద నుండి తొలగించి దైవిక సమాధానముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనిడి. ఆమేన్. నేటి ధ్యానమునకై కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నమ్మకమైన వారిని యెహోవా కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన విస్తారమైన ప్రతిఫలమిచ్చును. ఆమేన్. The Lord preserves the faithful and he will abundantly reward the proud. మనము చూస్తే నమ్మకమైన వారిని దేవుడు కాపాడుతాడని, గర్వంగా ప్రవర్తించే వారికి వారికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడని మనం చూస్తున్నాం. సౌలు యొక్క సందర్భంలో మనం చూస్తాం, అతడు గర్వించినందున, దేవునికి విరోధముగా పనులు చేసినందున, క్రియలు చేసినందున అతని యొక్క సింహాసనాన్ని దేవుడు తొలగించాడు. దావీదు నమ్మకస్తుడుగా ఉన్నందున దావీదును సింహాసనం ఎక్కించినట్లుగా గొర్రెలు కాసుకునే దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు. చూడండి, ఎక్కడి వాడు ఎక్కడున్నాడు చూడండి. అది కేవలము దేవుని యందు నమ్మకము మరియు దేవుని పట్ల ఆ యొక్క ఆజ్ఞలకు అనుగుణంగా నడుచుకోవడము, దేవుడు ఏదైతే తెలియచేస్తాడో ఆ యొక్క ఆజ్ఞలు నెరవేర్చడము. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, నీకు స్తోత్రములు. నీ చేత అభిషేకింపబడిన సౌలు దావీదునకు దొరికిన అతనిపై చేయివేయక నమ్మకముగానున్నట్లు మేము నమ్మకముగా అభిషేకించబడిన వారిని గౌరవించు మనసు నిమ్ము. సౌలు చేత తరమబడు దావీదు కొండలలో గుహలలో దాగినను సౌలు దొరికినా చంపక వదిలిన దావీదు వంటి మనస్సు నిమ్ము తండ్రి. దావీదు నమ్మకము చూచి ఆశీర్వదించి రాజ్యభారమునిచ్చిన దేవా, నీకు స్తోత్రములు. దావీదు నమ్మకత్వము ఆశీర్వాదము చూసి సొలొమోను ప్రార్థించినట్లు మాకు ప్రార్థించే మనసు నిమ్ము. నీవు అభిషేకించిన వారి తప్పులు వెతకి విమర్శలు చేసే మనసు ఆలోచనలు మాలో నుండి తీసివేయము. వారి కొరకు ప్రార్థించే మనసునిచ్చి మీ యందు నమ్మకము కలిగి ఆశీర్వాదకరమైన జీవితము జీవించు ధన్యతను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మాకు దయచేయమని మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.